నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థులు దాదాపు ఖరారు అయినట్టు చెబుతున్నారు. మహిళా కోటలో ఎమ్మెల్సీ స్థానం కోసం ఎదురు చూస్తున్నారు. విజయశాంతి, సునీతారావు ఎమ్మెల్సీ ఆశావాహుల జాబితాలో ప్రభుత్వ సలహాదారు వేనం వెంకట నరేందర్ రెడ్డి, షబ్బీర్ అలీ, వేణుగోపాల్, జీవన్ రెడ్డి, సామా రామ్మోహన్ రెడ్డి, అద్దంకి దయాకర్, బండి సుధాకర్ గౌడ్, చరణ్ కౌశిక్ యాదవ్ ఉన్నారు. ఇందులో భాగంగా నేడు కేసీ వేణుగోపాల్ నివాసంలో కీలక సమావేశం జరగనుంది. ఈ తరుణంలోనే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి బయలుదేరున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నాలుగు ఎమ్మెల్సీ స్థానాల కోసం ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు ఆశావాహులు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ సామాజిక వర్గాలకు ఎమ్మెల్సీల కేటాయింపులు ఉంటాయి. నాలుగు స్థానాల్లో ఒక స్థానాన్ని ఆశిస్తుంది సిపిఐ.